జగన్ రెడ్డి పాలనలో రాజకీయ పోరాటం చేసిన టీడీపీకి చెందిన నేతలందరిపై అక్రమ కేసులు పెట్టారని అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు తెలిపారు అంతేకాకుండా వారెవరూ బయటకు రాకూడదని వైసీపీ నాయకులు అనుకున్నారని అయితే ప్రజలు నేరుగా అసెంబ్లీకి పంపారని స్పీకర్ అయ్యన్న పాత్రుడుకు వివరించారు వైఎస్సార్ ప్రభుత్వంలో ఎంతమంది కూటమి సభ్యులపై కేసులు నమోదయ్యాయని అడుగుగా దాదాపు ఎనభై శాతం మంది సభ్యులు నిలుచున్నారు

ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ ఒక రఫ్ గా పెట్టాం ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి స్టార్టింగ్ విత్ ప్రభాకర్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే అరవై ఆరు కేసులు ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు చింతనే ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు పదహైదు సార్లు అరెస్ట్ చేశారు పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్ ఏ ఇచ్చారు పులివర్తి నాని ముప్పై ఒకటి ఉమా ఇరవై ఏడు రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు నిమ్మల రామానాయుడు ఇరవై నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు జైల్లో పెట్టారు పంతొమ్మిది కేసులు పెట్టారు చెదలవాడు అరవిందబాబు పదిహేడు నా మీద పదిహేడు లోకేష్ మీద పదిహేడు ఆంజేయులు పదిహేడు అయ్యన అయ్యనపాతడు పదిహేడు జోళిపాలు నరేంద్ర పదహారు స్కోర్స్ అధ్యక్షవన్నీ రేటింగ్ అనమాట అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళ పైన ఈ కేసులన్నీ పెట్టి కొల్లూరు రవీంద్ర పదహైదు కోన రవికుమార్ పదహైదు పరిటాల శ్రీరామ్ పద్నాలుగు కాలవ శ్రీనివాసులు పద్నాలుగు పత్తిపాటి పుల్లారావు పదమూడు అచ్చెమ్నాయుడు పన్నెండు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు బోండా ఉమహేశ్వరరావు పన్నెండు దామలచ జనార్దన్ పన్నెండు భూమా అఖిలప్రియ పన్నెండు ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణాద్ పదకొండు చంద్రరాజప్ప పదకొండు బాల వీరాంజనేయ స్వామి పది రవీంద్రనాథ్ రెడ్డి పది పట్టాభి తొమ్మిది నక్కానందరావు తొమ్మిది నెక్స్ట్ అదే మరి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది తెనాలి శ్రావణకుమార్ ఎయిట్ అదే నారాయణ ఎనిమిది ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది గొట్టిపాటి రవికుమార్ ఏడు ఏర్లగడ్డ వెంకట్రావు ఏడు వంగలపూటి అనిత నుంచి ఆరు సుభాష్ ఆరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు కందన దుర్గేష్ ఆరు ఎడపతిని శ్రీనివాసరావు ఐదు బ్రహ్మారెడ్డి ఐదు అదేమారి రామ్ప్రసాద్ రెడ్డి ఐదు రామ్ ఆదినారాయణ రెడ్డి నాలుగు సత్యనారాయణమూర్తి నాలుగు రామకృష్ణ బాబు నాలుగు శ్రావణ్ కుమార్ జడా నాలుగు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు పల్లా శ్రీనివాస్ మూడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి ఇక్కడ మూడున్నర రెండు ట్యారీ చేసుకోవాలి రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని అదే మరిగా